ప్రవస్తి చేసిన ఆరోపణలకు సింగర్ సునీత సమాధానం ఇస్తూ వీడియో రిలీజ్ చేయగా, సునీత వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తూ మరో వీడియో రిలీజ్ చేశారు సింగర్ ప్రవస్తి. సునీత చెప్పినవన్నీ అబద్ధాలే అంటూ ఆధారాలను బయటపెట్టి కీలక వ్యాఖ్యలు చేశారు సింగర్ ప్రవస్తి. సునీత గారు, మీరు చాలా విషయాలు మాట్లాడారు. నన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేశాను. అలాగని ఇప్పుడు చేయలేం కదా అని అన్నారు. నేను మిమ్మల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని అడగడం లేదు. ఒక మనిషికి రెస్పెక్ట్ ఇవ్వమన్నాను. ఒక సింగర్గా నేను ఆ రెస్పెక్ట్ని కోరుకున్నాను. మీరు ఆ రీల్లో ఎంత బాగా మాట్లాడారో రియల్లో కూడా అంత బాగా మాట్లాడి ఉంటే ఇదంతా జరిగేది కాదు. నేను చిన్నప్పుడు ఎలా పాడేదాన్నో ఇప్పుడు అలా పాడటం లేదని అన్నారు. అది మీ ఒపీనియన్, దాన్ని నేను రెస్పెక్ట్ చేస్తున్నా. సాంగ్ సెలక్షన్ గురించి కూడా మాట్లాడారు. వీడియో రైట్స్ గురించి కూడా మాట్లాడారు. ఇవిగో చూడండి, రైట్స్ ఉన్నాయో లేదో అంటూ ప్రూఫ్స్ని బయటపెట్టారు. నేను సాంగ్ సెలెక్ట్ చేసుకోమని ప్రొడక్షన్ వాళ్ళకి పంపిస్తే ఇది ఇవ్వడం కుదరదని చెప్పారు. కానీ వేరే కంటెస్టెంట్తో అదే సాంగ్ పాడించారు. ఆమె లిరిక్స్ మర్చిపోయినా కూడా మంచి కామెంట్స్ ఇచ్చారు. మీరు సైగలు చేసి మరీ పాడించారు. మరి ఇది పక్షపాతం చూపించడం కాదా మేడం? మీరు మీ జడ్జిమెంట్ చెప్పకుండా ఎందుకు సైగలు చేశారనే దానికి కూడా మీరు సమాధానం చెప్పండి. మీరు ఒకసారి అక్కడ లేకుండానే జడ్జిమెంట్ ఇచ్చేశారు. కన్యాకుమారి అనే పాటకి మీరు షోలో లేకుండానే ఎక్కడికో వెళ్ళాలని ఆ పాటను వినకుండానే ముందే జడ్జిమెంట్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. సాంగ్ వినకుండా చూడకుండా మీరు ఎలా జడ్జిమెంట్ ఇచ్చేసి వెళ్ళిపోతారో చెప్పండి. మన భారతం అనే సాంగ్కి చాలా పెద్ద లిరిక్స్ ఉంటాయి. అందులో డైలాగులు కూడా ఉన్నాయి. కానీ నేను ఎక్కడా మర్చిపోకుండా హార్డ్ వర్క్ చేసి పాడాను. కానీ లిరిక్స్ మర్చిపోయి చేతిపై రాసుకుని వచ్చిన వాళ్ళని పాడితే కష్టపడ్డ వాళ్ళకి హర్టింగ్గానే అనిపిస్తుంది. మీరు మ్యాంగో మ్యూజిక్ పాడే అవకాశం ఇచ్చానని మాట్లాడారు.
మళ్ళీ నన్ను మా అమ్మని సేఫ్గా పంపించావని మీరు చెప్పారు.
మా గురువు గారు నిహాల్ కొండూరి నాకు ఫోన్ చేసి ఇలా కోరస్ పాడాలని అడిగితే నేను పాడతానని సార్ చెప్తే నాకు అవకాశం వచ్చింది.
అది కూడా ఆ రోజు మా అమ్మ నాతో లోపలికి రాలేదు. మా అమ్మని లోపలికి రానివ్వలేదు. నాతో పాటు ఉన్నది మీ అసిస్టెంట్.
షూటింగ్ అయ్యేసరికి అర్ధరాత్రి అయిపోతుందని చెప్పడంతో దయచేసి డ్రాప్ చేసి వెళ్ళమని మా అమ్మ నాతో పాటు వచ్చిన అసిస్టెంట్కి రిక్వెస్ట్ చేశారు. ఆ రోజు నాకు ఫీవర్ కూడా ఉంది. నాతో పాటు వచ్చిన మీ అసిస్టెంట్ వాళ్ళ అక్కిళ్ళు కూడా పక్కనే కావడంతో నన్ను ఆ రోజు డ్రాప్ చేశారు. ఇది జరిగింది. క్లాసికల్ రౌండ్లో నేను నీ దగ్గరికి వచ్చి మాట్లాడానని ఇది ఎందుకు చెప్పలేదని అన్నారు. అసలు అక్కడ జరిగింది ఏంటంటే అక్కడ మృదంగం మిస్టేక్ కావడంతో నేను దాన్ని కవర్ చేస్తూ పాడాను. పాటను ఆపలేదు. అది అక్కడున్న వాళ్ళందరికీ తెలుసు. కానీ జడ్జీలు ఏం చేశారంటే శృతి తప్పింది, తప్పులు జరుగుతుంటాయిలే అని అన్నారు. అందుకే నేను ఆ రోజు బాధపడ్డాను. నా ప్లేస్లో ఎవరున్నా బాధపడతారు. కాబట్టి నేను ఆర్కెస్ట్రా వాళ్ళ దగ్గరికి వెళ్ళి జరిగింది ఇది, వెళ్ళి జడ్జీలతో చెప్పండి, లేదంటే మార్కులు తగ్గించేస్తారేమో, నేను వాళ్ళని బ్రతిమలాడితే వాళ్ళు వచ్చి మీతో చెప్పారు. అప్పుడు మీరు రియలైజ్ అయ్యి వచ్చి నాతో మాట్లాడారు. అంతే తప్ప నేను బాధలో ఉన్నానని వచ్చి మాట్లాడలేదు. అప్పుడు కూడా మీరు ఎలా మాట్లాడారంటే ఊరికే బాధపడిపోతున్నా అన్నట్లుగా మాట్లాడారు. మీరు మాట్లాడిన దాంట్లో నన్ను బాగా హర్ట్ చేసిన మాట ఏంటంటే రోడ్డు మీదకి వచ్చి ఇంటర్వ్యూలు ఇస్తున్నా, అలా చేస్తున్నా, ఇలా చేస్తున్నా అన్నారు. ఇది మీ స్థాయి వాళ్ళు 19 ఏళ్ళ అమ్మాయి గురించి మాట్లాడే మాట అయితే కాదు. నేను రోడ్డు ఎక్కి ధర్నాలు చేయలేదు. నేను ఆఫీసులకు వెళ్ళి ఇంటర్వ్యూలు ఇచ్చాను. నేను రోడ్డు మీద ఎక్కలేదు. కీరవాణి సారు వెడ్డింగ్ షోస్పై చేసిన కామెంట్స్ కూడా మీరు మాట్లాడారు. వెడ్డింగ్స్లో పాడేవాళ్ళు నా దృష్టిలో సింగర్స్ కాదు అని సార్ అన్నారు. ఆ మాట మీకు ఆయన ఒపీనియన్గా అనిపించింది, నాకు ఇన్సల్టింగ్గా అనిపించింది. ఇది నా ఒపీనియన్, ఓటమిని తీసుకోలేకపోతున్నానని కూడా అన్నారు. నేను ఇప్పటికీ చాలా రియాలిటీ షోలకు వెళ్ళాను మేడం. అక్కడ కూడా ఎలిమినేట్ అయ్యి వచ్చాను. కానీ ఏ రోజు నేను ఇలా బయటికి రాలేదు, బాధపడలేదు. మీరు నాకు వయసు గురించి మాట్లాడుతున్నారు. నాకు 19 ఏళ్ళే, కానీ అందులో 15 ఏళ్ల రియాలిటీ షో చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది మేడమ్. నా కెరీర్ గురించి బాధపడడం లేదు. ఎందుకంటే నేను వీక్ పర్సన్ని కాదు. చిన్న వయసు నుంచే కష్టపడి నా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను. చిన్న వయసులోనే అన్ని కష్టాల్ని చూశా. నాకు తెలుసు మానసిక ఒత్తిడి ఎలా ఉంటుందో. ఎలా హ్యాండిల్ చేయాలో. నా దగ్గర డబ్బులు లేవు. బలమైన వ్యక్తులు లేరు. అయినా సరే నా చదువుని సైతం పక్కన పెట్టేసి మ్యూజిక్కే నా లైఫ్ అనుకున్నా. ఇది జీవితం అనుకున్న చోట అన్యాయం జరిగితే ఇలాగే స్పందిస్తాను. మీరు లెజెండరీ సింగర్. ఇప్పటికీ మీరంటే నాకు గౌరవం ఉంది. మిమ్మల్ని అభిమానిస్తూనే ఉంటా. జడ్జిమెంట్ విషయంలో నాకు జరిగిన అన్యాయం గురించి నేను మాట్లాడాను. మీకు ఆధారాలతో సహా చూపిస్తాను. నాకు మీరంటే పర్సనల్ హేట్ లేదు. ఇప్పటికీ నేను మీ ఫ్యాన్నే అంటూ చేతులు జోడిస్తూ తన బాధను వ్యక్తపరిచింది సింగర్ ప్రవస్తి.